హాయ్ అండి, బాగున్నారా అందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు అయితే మండే కదా, పని అయిపోయింది, ఇంకా లంచ్ అయితే చేయలేదు. మీరైతే చేసిండ్రా అండి లంచ్? అంటే ఈరోజు ఆ విషయం ఏంటిది అని అంటే, పీర్ల పండగ కదా నడుస్తుంది కదా, సవార్లు లేచినాయి కదా. ఎంతమందికి ఇష్టం మీలో పీర్ల పండుగ అంటే? ఎంతమందికి ఇష్టము? అసలు మాకైతే, అసలు నాకైతే చాలా ఇష్టం అండి. ఎందుకు అని అంటే మాకు చిన్నప్పటి నుంచి, మాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా మేము ఆ దేవుడికే మొక్కేవాళ్ళము. ఇంటి ముందు నీళ్ళు, శుక్రవారం రోజు ఇంటి ముందు నీళ్ళు, ఓన్లీ పెండ కలపకుండా ఓన్లీ నీళ్ళతోటే నీళ్ళు, అంటే సారీ నీళ్ళే చల్లడము, ఎర్రమట్టితోటి అలకడము, అట్లాంటివే చేసేది. అంతే తప్పించి ముగ్గులు ఇట్లా ఏం వేయకపోదామండి. మేమైతే బొట్టు కూడా ఏం పెట్టుకోకపోదుము శుక్రవారం నాడు. ఇక ఆ రోజు సబ్జాకు దండ వేసి, అంటే ఊదు కాల్చి ఇంట్లో అవన్నీ అయితే వేసుకునే వాళ్ళం. అంటే నాకు చాలా ఇష్టం ఉంటుండే. శుక్రవారం వచ్చిందంటే అసలు ఇల్లంతా నీట్గా వేసుకొని మెయిన్ ఫస్ట్ దేవునికి ఊదు కాల్చి అట్లా చేసుకునేది. ఎక్కడ పోయినా సరే తుర్కదేవుని ఫోటో మాత్రం కొనుక్కొచ్చుకునేది. అక్కడ అంటే జాతరలకు మామూలుగా పోతాం కదా తుర్కదేవుని దగ్గరికి, అక్కడ పోయినప్పుడు అయితే కంపల్సరీ ఒక చిన్న ఫోటో అయినా తెచ్చుకునేదాన్ని అండి. ఇప్పుడు మా ఇంట్లో అయితే 4-5 ఫోటోలు ఉన్నాయి అవి. ఇక మా అత్త వాళ్ళ ఇంట్లోకే చేసుకునేదంట మా అత్తమ్మ వాళ్ళ అత్త కూడా. కానీ ఇక నేనైతే ఇక్కడికైతే తెచ్చుకోలేకపోయినా అండి. తెచ్చుకోవాలని ఉంది నాకు కూడా, తెచ్చుకుంటా, కంపల్సరీ తెచ్చుకుంటా. ఇప్పుడు పెళ్ళయిన తర్వాత ఇక అన్ని దేవుళ్ళు, కోరేల దేవుడు, ఎల్లమ్మ దేవుడు, రాజన్న దేవుడు అన్నీ పూజించుకుంటున్నాము, అందరినీ కొలుస్తున్నాము. ఇప్పుడు పెళ్ళి కాక ముందు అయితే మెయిన్ అసలు తుర్క దేవుడికి ఒక్కరికి తప్పించి ఇంకొక దేవుళ్ళు అంటే చాలా తక్కువ అసలుకి. మెయిన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఆయనకే ఇచ్చేది. అంత ఇష్టం అసలుకి నాకు తుర్కదేవుడు అంటే. ఎంత ఇష్టపడ్డానో ఇప్పుడు అంతా అసలు ఆయనకు ఇంట్లో కనీసం ఏం చేసుకోలేకపోతున్నా అసలుకి. ఒకవేళ ఛాన్స్ ఉంటే మళ్ళీ ఫోటో తెచ్చుకొని ఎవ్రీ ఫ్రైడే, ఇప్పుడు నేనైతే పెట్టకూడదంట, పిల్లలతోనైతే పెట్టిపిస్తా ఎట్లాగో ప్రతి శుక్రవారం నాడైతే. కానీ మీలో ఎంతమందికి అయితే ఇష్టము? నాకైతే చాలా ఇష్టము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మంచిగా జరుగుతుంది పండుగ, బోనాల పండుగ అయినా బతుకమ్మ అయినా ఈ మోహరం అయినా కూడా బాగా జరుగుతుంది అసలుకి. నేను ఒకవేళ వెళ్తే కనుక వీడియో చేస్తా కంపల్సరీ, నాకు వీలుండి పోతే కనుక వీడియో చేస్తా అండి. ఇక్కడ అసలు ఏం చేస్తా అంటే మొన్న వచ్చిండ్రు, ఒక సవారు వచ్చింది, ఒకటా రెండో తీసుకొచ్చిళ్ళు. కానీ అంతగా అంటే ఇక ఊర్లో చిన్నప్పటి నుంచి అక్కడ చూసినాం కదా, అటు కొంచెం బాగా బాగా చేస్తారు. ఇక్కడ ఏంటంటే అంత గట్టిగా డప్పు సౌండ్లు అయినా కూడా అంత గట్టిగా అయితే ఏం చేయలేరు. అట్లా లాస్ట్ సెంటర్లో మరి చేస్తారేమో తెలియదు నాకైతే. ఒకవేళ వీలు ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను ఊరికి వెళ్ళి వీడియో చేస్తాను అండి. చాలా మిస్ అవుతున్నా నేను కూడా పండగని. అంటే మీలో ఎంతమందికి ఇష్టము? అట్లా మాట్లాడాలనిపించిందండి, అందుకే చేసిన వీడియో. ఓకేనా, బాయ్.